హలో అండి, కొయ్యింగ chepalapulusu చూస్తేనే తెలుస్తుంది కదండి, చాలా బాగుంది.
ఈ
కొయ్యింగ చేప అచ్చంగా పులుసు చేప తిన్నట్టే ఉందండి. దీనిలో మామిడికాయ ముక్కలు వేసి వండితే సూపర్ అంటే సూపర్గా ఉందన్నమాట కూర.
మరి
ఎలా వండానో చూపించేయమంటారా? ప్రాసెస్లోకి వెళ్ళే ముందు welcome back to my channel Godavari అమ్మాయి అరుణ.
welcome
ముందుగా మిక్సీ జార్ తీసుకుని ఒక పెద్ద ఉల్లిపాయని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకున్నాను. దీనిలోకి టమాటా వేసుకుంటే గ్రేవీ బాగుంటుందండి. టొమాటో ఫ్లేవర్ కూడా పులుసుకి చాలా బాగుంటుంది. ఒక టొమాటో ముక్కలు చేసి వేసుకున్నాను. ఇప్పుడు దీనిలోకి మసాలాలు యాడ్ చేద్దామండి. రెండు స్పూన్ల ధనియాలు వేసాను. అలాగే రెండు స్పూన్ల జీలకర్ర కూడా వేసాను. చేపల పులుసులోకి జీలకర్ర వేసుకుంటే ముక్క విడిపోకుండా ఉంటుందన్నమాట. అలాగే ఐదారు వెల్లుల్లి రేకలు వేసి చేపల పులుసుకి అల్లం వేస్తే బాగుంటుందండి. చిన్న చిన్న అల్లం ముక్కలు కూడా వేసాను. దీనిలోకి వాటర్ వేయకుండానే మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మసాలాని రెడీ చేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు పులుపుకి సరిపడ్డ చింతపండుని తీసుకుని ఒక్కసారి వాష్ చేసుకోవాలండి. ఒకసారి కడిగినట్లయితే ఎండలో ఎండబెట్టినప్పుడు డస్ట్ ఉంటుంది కదండి, అది పోతుందనమాట. ఇలా ఒకసారి వాష్ చేసుకుని కొన్ని వాటర్ వేసి నానబెట్టేసుకున్నాను. చేప పులుసులోకి మామిడికాయ బాగుంటుందని చెప్పాను కదండి, ఒక చిన్న సైజు మామిడికాయ తీసుకున్నాను. దీనిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టేసుకున్నాను అనమాట. ఒక నాలుగు పచ్చిమిర్చి చీల్చుకుని పక్కన పెట్టేసుకున్నాను. కరివేపాకు కూడా వాష్ చేసుకుని పెట్టేసుకున్నాను. అన్నీ ఇలా రెడీ చేసి పెట్టుకుంటే కూర వండేటప్పుడు ఈజీగా ఉంటుందండి. ఇప్పుడు కొయ్యింగ చేప ఇలా ముక్కలు చేసి తీసుకున్నాను. దీనికి ఉన్న పులుసంతా తీసేసి దీంట్లో పసుపు వేసి శుభ్రంగా కడిగి పక్కన పెట్టేసుకున్నాను. ఈ ముక్కలలోకి చిటికెడు పసుపు, ఒక స్పూను ఉప్పు, అలాగే కారం వేసి ఇవన్నీ ముక్కలకి పట్టేలా కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు స్టవ్ మీద పాత్ర పెట్టి ఆయిల్ వేసి ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ముందుగా చీల్చి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసి దీనిలోకి ముందుగా ప్రిపేర్ చేసుకున్న మసాలా ముద్దను కూడా వేసి ఈ ఉల్లిపాయ ముద్ద మొత్తం పచ్చివాసన పోయే వరకు కూడా వేయించుకోవాలండి. ఈ మసాలాని ఎంత బాగా వేయించుకుంటే అంత బాగుంటుందండి కూర.
దీనిలోనే
రెండు రెమ్మల కరివేపాకు వేస్తున్నాను.
కొంచెం
కొంచెం కరివేపాకు ఇలా ఆయిల్లో వేయించుకుంటే బాగుంటుంది. ఇప్పుడు దీనిలోకి చేప ముక్కలు వేసుకోవాలండి. ముక్కలు వేసిన వెంటనే ఒకసారి గరిటెతో కలుపుకోవచ్చు. పులుసు వేసిన తర్వాత ఎక్కువగా కలిపినట్లయితే ముక్కలు విడిపోతాయండి. దీనిలోకి ముందుగా నానబెట్టుకున్న చింతపండు రసం తీసి వేసుకోవాలండి. దీనిలోకి కొంచెం వాటర్ అయితే యాడ్ చేస్తాం కదండి. చేప ముక్కల బౌల్ ఉంటుంది కదండి, దానిలో ఉన్న ఉప్పు కారం వేస్ట్ అవ్వకుండా, మిక్సీ గిన్నెలో ఉన్న మసాలా వేస్ట్ అవ్వకుండా వీటిల్లో కొంచెం కొంచెం వాటర్ వేసి ఇలా ఈ పులుసులోకి అయితే వేసేసుకున్నాను. ఇప్పుడైతే నేను కొంచెం కారం అయితే యాడ్ చేస్తున్నానండి.
ఉప్పు
ఉప్పు కూడా ఇంకొంచెం పడుతుందని చెప్పి ఇంకొంచెం యాడ్ చేశాను అనమాట. దీనిలోకే ఇంకొక రెండు రెమ్మలు కరివేపాకు వేసుకుని ముందుగా కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలు కూడా వేసుకుని దీనిలోకి గరిటె పెట్టకుండా క్లాత్తో ఇలా కలుపుకున్నానండి. ఇప్పుడు మూత కొంచెం క్రాస్గా పెట్టినట్లయితే పొంగకుండా ఉంటుందన్నమాట. అంతేనండి, ఒక్క పది నిమిషాలు సిమ్లో పెట్టి మరిగించుకున్నారంటే chepalapulusu రెడీ అయిపోతుందన్నమాట. పులుసు చూసారా ఎంత చిక్కగా ఉందో, టేస్ట్ కూడా చాలా బాగుందండి. ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే మీకు తెలుసు కదా ఏం చేయాలో, ఒక లైక్ చేయాలి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం మర్చిపోకండి. Thanks for watching. Bye bye.